హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel Bhogi Mahesh Arc Welder. Friends, మరి ఈరోజు ఈ యొక్క ఒక రేకులకు తీసుకున్న సపోర్ట్ పైప్ అండి. ఇది 2 ఇంచుల పైప్ అండి. 2 ఇంచుల స్క్వేర్ పైపు ఈ విధంగా పట్టీలు అనేవి కొట్టించారండి. ఈ పట్టు వచ్చేసి ఏకింద పట్టు అండి. ఒక పట్టికైతే 2 హోల్స్ ఇస్తామండి. ఒక పట్టి మనం ఈ యొక్క పైపు సపోర్ట్ ఇస్తాం. ఈ విధంగా పట్టికి అనేది వెల్డింగ్ అనేది కొట్టాలండి. ఈ హోల్స్కు జస్ట్ అనేది కొట్టడం జరుగుతుందండి. 2 ఇంచుల జస్ట్ అండి. మీరు రేకుల షెడ్ వేస్తే ఈ విధంగా పట్టీలు అనేవి కొట్టించుకోండి, సపోర్ట్లు అనేవి. ఎందుకంటే ఎక్కువ మనం గాలి వచ్చినప్పుడు ఏ రేకుల షెడ్ మనకు ఎగిరిపోకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో సెలెక్ట్ చేయండి, వీడియో అందరికీ చాలా చేయండి. Thank you for watching.